ఏర్పరచబడిన వాడు దేవుని సెలవు నొంది యూదా దేశం నుంచి బేతేలుకు వచ్చి ఆ యొక్క యెరొబాము రాజుకి సూచన ఇచ్చినటువంటి గొప్ప దైవజనుడు, గొప్ప ప్రవక్త. అలాంటి దైవజనుడు దేవుని యొక్క విచారణ చేయకుండా, దేవుని సెలవు పొందుకోకుండా, అది కరెక్టా కాదా అని తెలుసుకోకుండా ఆ అబద్ధమాడిన ప్రవక్త వెంట వెళ్ళాడు. ఏం కొని తెచ్చుకున్నాడు? మరణము కొని తెచ్చుకున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, 22వ వచనంలో మనం చదివాం కదా, ఆయన సెలవిచ్చిన స్థలంలో నీవు భోజనం చేస్తున్నావు కనుక నీ కళేబరము నీ పితరుల సమాధిలోనికి రాకపోవునని. నువ్వు అడవిలో చనిపోతావు. నీ చావు ఎలా ఉంటుందంటే నీ సమాధి, నువ్వు నీ పితరుల దగ్గరికి వెళ్ళడానికి నువ్వు మీ ఊరికి కూడా వెళ్ళవు. యొక్క ఊరి కాని ఊరిలో అడవిలో నువ్వు ఈ శవము పడిపోయి ఉంటది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎంత శాపము, ఎంత ఘోరమైనటువంటి విచారకరమైన సంగతి ఇక్కడ ఆయన కొని తెచ్చుకున్నాడు కదా. మరి దేవుని యొక్క విచారణ చేసినుంటే ఈ యొక్క పరిస్థితి ఆయనకి వచ్చేది కాదు కదా. దేవుని మాటని పక్క